Hi friends, welcome to my channel. Surrogacy మదర్గా మారడానికి ఇక అన్ని టెస్టులు చేయించుకుని ప్రిపేర్ అవడానికి వైదేహి దగ్గరికి వెళ్ళిన ముకుందకు ఎదురైన దిమ్మ తిరిగే షాక్. టెస్టులు చేసి నీకు తల్లయ్యే అవకాశమే లేదని చెప్పేసిన వైదేహి షాక్లో ముకుంద. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక ఎలా అయితే ఇంకా భవానీ ఫ్రెండ్ని మేనేజ్ చేసేస్తుంది కృష్ణ. కానీ ముకుంద మీదైతే కృష్ణకి అనుమానం మొదలైపోతుంది. తన మాట ఎత్తితేనే కోపంతో రగిలిపోతుంది. ఇక మీరా గురించి ఇప్పుడు చెప్తే సరోగసి వద్దంటుంది, ఇంకొక మదర్ని చూద్దామనుకుంటుంది. కానీ మీరా లాంటి మంచి అమ్మాయి ఎక్కడ దొరుకుతుందని చెప్పేసి ఇక మురారి అనుకుంటూ ఉంటాడు. ఇదిలా జరుగుతూ ఉండగానే తన ప్లాను సూపర్గా వర్కౌట్ అవుతుందని, తాను అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుందని, ఇక తనకి ఎలాంటి తిరుగు లేదని సంబరపడిపోతూ ఉంటుంది. చాలా చాలా సంతోషంగా ఉంటుంది. ఇక ముకుంద అయితే ముకుంద సంతోషాన్ని చూసిన ఆదర్శ అయితే కొత్తగా నీ మొహంలో సంతోషం కనిపిస్తుంది, నిజంగా నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది, ఇప్పుడు ఇలా ఉంటే నీ మొహం ఎంత బాగుంటుందో తెలుసా అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు ఆదర్శ అయితే. ఈయనకేం అర్థమైందో, ఏం చెప్పాలనుకుంటున్నారో ఏంటో అనుకుంటూ ఉంటుంది ఇక ముకుంద అయితే. ఇక ఇది ఇలా జరుగుతూ ఉండగానే మళ్ళీ సరోగసి మదర్ గురించి, అలాగే సరోగసి ప్రాసెస్ మొదలు పెట్టడం గురించి ఇంకా ఆసుపత్రికి అయితే కృష్ణ మురారి ఇద్దరు కూడా వెళతారు. అలా వెళ్ళేసరికి ఈరోజు సరోగసి ప్రాసెస్ మొదలైపోబోతుంది కదా, ఇక ఈరోజు ఆ మదర్ కూడా వచ్చేస్తుంది కదా, ఈరోజు మనం ఎలాగైనా చూసేయాలి ఏసీపీ సార్ అని చెప్పేసి కృష్ణ అంటూ ఉంటుంది. ఏమో ఇక్కడికి వచ్చిన వాళ్ళలో ఎవరో తనేవరో మనకేం తెలుస్తుంది అని చెప్పేసి వీళ్ళు వాళ్ళు అంటూ అందరినీ చూపిస్తూ ఉన్న సమయంలోనే అక్కడికి మీరా వచ్చేస్తుంది. మీరాని చూసిన మురారి షాక్ అయిపోతాడు. ఏంటి మీరాని చూపిస్తున్నారేంటి ఏసీపీ సార్, మీరాయా అని చెప్పేసరికి అది కాదు కృష్ణ, నేనేదో కామన్గా చూపించాను, ఈలోపు మీరా ఇక్కడికి వచ్చింది అంతే తప్ప మీరా కాదులే అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు. ఇక మురారి అయితే అమ్మో ఒక్క క్షణంలో నిజం బయటపడిపోయేదేమో అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటాడు, టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఈలోగా మీరు అక్కడికి రావడంతో ఏంటి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని చెప్పేసి ముకుంద అంటూ ఉంటుంది. అదే ఇక వైదేహిని కలవడానికి వచ్చాను అని చెప్పేసి ఇక మీరా అంటూ ఉంటుంది. ఈ విషయం చెప్పలేదా అని చెప్పేసి సైగ చేస్తూ ఉండగా విషయం చెప్పొద్దని చెప్పేసి ఇక మురారి అంటే అంటూ ఉంటాడు. అసలు విషయం ఎందుకు చెప్పలేదు కృష్ణకి అని చెప్పేసి ముకుంద అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటుందిలే. ఇక అలా ఆలోచించుకుంటూ ఉండగానే సరే మీరు ఎందుకు వచ్చారో, నాకు చిన్న పనుంది, నేను తనని కలిసి వెళ్ళిపోతున్నా అని చెప్పేసి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఏసీపీ సార్ నాకేదో అనుమానంగా ఉంది, ఈ మీరాకి మనం సరోగసికి వెళుతున్నామనే విషయం తెలుసు అనుకుని నాకు అనిపిస్తుంది.
ఈ మీరని చూస్తే అలానే అనుమానం వస్తుంది. ఏంటి కృష్ణ నువ్వు ఈ మధ్యకాలంలో ప్రతీదీ అనుమానంతోనే చూస్తున్నావు, అలా ఎందుకు ఆలోచిస్తున్నావు? అయినా మనం వచ్చింది దేనికి? మన పని చూసుకోవడానికి, అంతేకాని వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించడానికి కాదు కదా. ముందు మన పని చూసుకుని ఆ సరోగసి మదర్ ఎవరో వెతుక్కుందాం అని చెప్పేసి ఇక మురారి అంటూ ఉంటాడు. ఈలోగా ఇక కృష్ణ అయితే అక్కడే ఉంటుంది. అలా సరోగసి ప్రాసెస్ మొదలు పెట్టాలి అంటే, ముకుంద నువ్వు టైంకి వచ్చావు, సరోగసి ప్రాసెస్ మొదలు పెట్టాలి కదా, ముందు నీకు కూడా కొన్ని టెస్టులు చేయాలి ముకుంద అని చెప్పేసి అంటూ ఉంటుంది. కానీ ఇంకెందుకు ఆలస్యం, నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరగబోతుంది, చాలా హ్యాపీగా ఉంది. ఇక నేను ఈరోజు ఎంత సంతోషంగా ఉన్నానంటే మామూలుగా మాటల్లో చెప్పలేను. ఇక నా మురారి నిజంగా నిజం తెలుసుంటే మురారిని ఎత్తుకుని తిప్పేసేదని తెలుసా అని చెప్పేసి అంటూ ఉండు. ఎందుకు అంత ఎగ్జైట్ అవుతావు, అన్నీ పూర్తి కానీ అని చెప్పేసి వైదేహి అంటూ ఉంటుంది. ఇంకేముంది, నేను అనుకున్నది జరిగిపోతుంది, మురారి కూడా నేనే ఇక సరోగసి మదర్నని తెలిసి చాలా సంతోషపడుతున్నాడు అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది. సరే టెస్ట్లన్నీ పూర్తయ్యాక మిగిలిన ప్రాసెస్ కంటిన్యూ చేద్దాం అని చెప్పేసి ఇక అక్కడికి వెళ్ళి ఈలోగా అక్కడ ఉన్న కృష్ణ మురారీలకు సరోగసి మదర్కి టెస్ట్ చేస్తున్నారు. ఆవిడ టెస్టులు పూర్తయ్యాక సరోగసి ప్రాసెస్ మొదలు పెడతారు అని చెప్పేసి నర్స్తో చెప్పమని చెప్పి చెప్తుంది. ఈలోగా మీరా ఎక్కడుందని చెప్పేసి కృష్ణ వెతుక్కుంటూనే ఉంటుంది. కృష్ణ, ఇంకా నువ్వు మీరా కోసమే వెతుకుతున్నావు కదా, మీరా వెళ్ళిపోయి ఉంటుందిలే, నువ్వు మీరా కోసం ఆలోచించుకో అని చెప్పేసి ఇక మురారి టాపిక్ డైవర్ట్ చేసి ఇక కృష్ణ ఆలోచనల్ని పక్కదో పట్టిస్తాడు. ఇక ఇక్కడ చూస్తే ఇక ముకుందకి టెస్టులన్నీ అయిపోతాయి. తనకి టెస్టులన్నీ పూర్తయిన తర్వాత వైదేహి అయితే రిపోర్ట్స్ తీసుకురమ్మని చెప్పేసి అక్కడ ఉన్న ఇక నర్స్కి అయితే చెప్తుంది. ఆ నర్సు రిపోర్ట్స్ తేవడానికి అయితే వెళ్తుంది. ఇక అనుకున్నది అనుకున్నట్టు జరగబోతుంది, నిజంగా హ్యాపీగా ఉందని చెప్పేసి చాలా ఎగ్జైటివ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఈలోగా రిపోర్ట్స్ అయితే వస్తాయి. మేడం ఇవిగోండి రిపోర్ట్స్ అని చెప్పేసి రిపోర్ట్స్ ఇచ్చేసరికి ఆ రిపోర్ట్స్ అన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటుంది. అలా రిపోర్ట్స్ చెక్ చేస్తూ ఉన్న సమయంలో ఇక వైదేహి పెద్ద షాక్కి గురవుతుంది. ఈలోగా ముకుంద వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంటే టెస్టులు చూసి ఎందుకు అలా షాక్ అవుతున్నావు, అన్నీ నార్మల్గానే ఉన్నాయి కదా, అయినా నాకు నార్మల్గా లేక ఇంకెలా ఉంటాయి, అయినా నేను తల్లిని కావడానికి నాకు అన్ని అర్హతలు ఉన్నాయి అని చెప్పి అంటూ ఉండగానే, ముకుంద పొరపాటు పడ్డావు ముకుంద, తొందరపడినట్టున్నావు. ఏం మాట్లాడుతున్నావే? అవును, తొందరపడి మాట ఇవ్వకుండా ఉంటే సరిపోయేదేమో. ఏంటి నాకు అసలు ఏం అర్థం కావడం లేదు, మాట ఇవ్వడమేంటి, తొందరపడ్డమేంటి? అవును, ఎందుకంటే నీకు నీకు తల్లి అయ్యే అర్హత లేదు. అసలు నీ గర్భసంచిలో పిండం అసలు ఎదగడమే ఎదగదు. నీ గర్భసంచికి అసలు బిళ్ళలు కనే అవకాశం లేదు అని చెప్పేసి అనేసరికి ఒక్కసారే షాక్ అయిపోతుంది ముకుంద. ఏం మాట్లాడుతున్నావే, పిల్లలు కనే అవకాశం లేకపోవడం ఏంటి? అవును, నీకు చిన్నతనం నుంచి ఎప్పుడైనా కడుపు నొప్పి కానీ కడుపులో ఇతర ఇతర ప్రాబ్లమ్స్ కానీ ఎప్పుడైనా వచ్చాయా? ఏవో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చాయి, వాటి వల్ల నాకు ఎప్పుడు ఎలాంటి ఇబ్బంది కలగలేదు. కానీ అవి చిన్న ప్రాబ్లమ్స్ అని కొట్టిపడేసినట్టున్నావు. కానీ నీ గర్భసంచి చాలా వీక్గా చాలా చిన్నదిగా ఉంది. అసలు పిండం పెరిగే అవకాశమే లేదు. నువ్వు బిడ్డల్ని కనలేవు. అసలు నీకు బిడ్డల్ని కనే అర్హతే లేదు అని వైదేహి చెప్పేస్తుంది. దెబ్బకు ముకుందకు దిమ్మ తిరిగే షాక్ ఎదురైపోతుంది. అసలు ఎన్నో ఆశలతో మురారిని సొంతం చేసుకోవాలి అనుకున్న ముకుందకు పెద్ద షాక్ ఎదురవుతుంది. కృష్ణకు అలా చేసినందుకే తనకి ఇలాంటి పాపం చుట్టుకుందని ఒక్క క్షణం తన మనసు ఆలోచన అటువైపు వెళ్ళిపోతుంది. ఏం చేయాలో అర్థం కాని అయోమయం పరిస్థితిలో పడిపోతుంది. ఇక సరోగసీ ప్రాసెస్ మొదలు పెడతామని చెప్పి వెళ్ళేసరికి ప్రస్తుతం ఆమెకు తల్లి అయ్యే అర్హత లేదు, నేను ఇంకొక ఆవిడ్ని చూస్తాను, అంతవరకు వెయిట్ చేయండి అని చెప్పేసి అనేసరికి కృష్ణమురారి కూడా షాక్ అవుతారు. కానీ ముకుందకు మాత్రం దిమ్మ తిరిగే షాక్ అయితే ఎదురైపోతుంది. అనుకున్న కలలన్నీ చెదిరిపోతాయి. మురారి దక్కినట్టే దక్కి వెనక్కి పోతున్నట్టుగా తను కుప్ప కూలిపోతుంది. అలా ముకుందకు దిమ్మ తిరిగే షాక్ ఎదురవడంతో ఇక ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోతుంది. రాబోయే కథలు ఖచ్చితంగా అయితే జరగబోతుంది. ఇక ఇలా జరిగే ముకుంద నిజస్వరూపం మొత్తం బయటపడాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Krishna Mukunda Murari serial upcoming episodes టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.